స్మార్ట్ మీటర్ల విషయంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు త్వరలోనే బిగించబోతున్నారు, లేదంటే ప్రీపెయిడ్ మీటర్లు రాబోతున్నాయి, ఇలా రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అదానీ మీటర్లు అంటే ఇక్కడ ఇందులో అదానీ మీటర్లు లేదంటే అంబానీ మీటర్ ఏముంటుంది అంటే అదానీ ద్వారా తీసుకున్న మీటర్లు ఇక్కడ కీలకమైన అంశం. అంటే అదానీని ఇక్కడ ఏదో దోషిగా చూపించే ప్రయత్నం ఏంటో మరి తెలియదు, కానీ అదానీ స్మార్ట్ మీటర్ల పనితీరుపై క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కమ్లకి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కీలక ఆదేశాలు జారీ చేశారట. అంటే అదానీ మీటర్లు ఏవైతే ఉన్నాయో ఆ పనితీరు అంటే ఇక్కడ షార్ట్ కట్లో సింపుల్గా చెప్పాలంటే ఇదంతా చదివి వినిపించి కంటే అదానీ మీటర్లు ఏవైతే ఉంటాయో అవి పెట్టుకుంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అనేది, మిగిలిన మీటర్లు తక్కువ వస్తుంది అని. అది ముందే మీటర్స్ అనేవి ఏదో ఎవరు పెడితే వాళ్ళు తయారు చేసి మార్కెట్లో వదిలేసేసి వేసేద్దామంటే కుదరదు కదా. దానికి ఇన్ని రోజులన్నీ చెక్ చేస్తారు. వాటిని చెక్ చేసిన తర్వాత దాని పనితీరు, అది మీటర్ రీడింగ్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూసిన తర్వాత కదా దానికి స్టాంప్ వేసి సీల్ వేసి అప్పుడు కదా మార్కెట్లో రిలీజ్ చేస్తారు. లేదు అన్నప్పుడు అలాంటి మీటర్లని అసలు అనుమతించాల్సిన అవసరమే ఉండదు కదా విద్యుత్ శాఖకి, వాటిని ఎప్పుడో రిజెక్ట్ చేసేయచ్చు. కాకపోతే ఇప్పుడు ఇదే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఓకే దీంట్లో ఏం రాజకీయం ఉందనే తర్వాత బయటపడుతుంది. స్మార్ట్ మీటర్లతో బిల్లులు ఎక్కువగా వస్తున్నాయన్న విషయం మంత్రి గారు అంగీకరించారు, ఆయన దృష్టికి వచ్చింది. ఎవరికి కూడా అదనంగా ఒక రూపాయి కూడా భార్య పడేందుకు వీలు లేకుండా ఇమీడియట్గా ఈ ఎంక్వైరీ చేయమన్నారట వాటికి సంబంధించి ఆ మీటర్లని. అంతేకాదు ఈ మీటర్లు అదానీ మీటర్లు బిగించిన తర్వాత వినియోగదారులు కెపాసిటర్లు మార్చుకోవాలంటూ ఒక ఉచిత సలహా ఇచ్చిందంట. కెపాసిటర్లు మార్చుకోకపోతే ఛార్జీల భారం తడిసి మోపుడవుతుందని పరోక్షంగా చెప్పిందని. వాస్తవానికి అవన్నీ వినియోగదారుడు ఎందుకు చేసుకుంటాడు కెపాసిటర్ మార్చాలని? ఇది కనుక నిజమైతే వాడు ఎవడు మీటర్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మొత్తం చేసి ఇవ్వాలి. కెపాసిటర్ మార్చుకో అంటే వాడికి ఏం తెలుస్తుంది వినియోగదారుడికి? ఎవరు చేయాలి ఆ పని? విద్యుత్ శాఖ చేయాలి. విద్యుత్ శాఖ ఒకవేళ చేయకపోతే ఆ భారం భరించాల్సింది ఎవరు? వినియోగదారుడు, అంటే సామాన్య ప్రజలు అన్నమాట. ఓకే, ఈ గందరగోళానికి తెరదించాల్సిన బాధ్యత అయితే విద్యుత్ శాఖ మీదే ఉంటుంది, ప్రభుత్వం మీదే ఉంటుంది. అది అదానీ మీటరా ఇంకొక మీటరా అనేది కాదు కదా ప్రజలకి. వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళేదో మీటర్కి అప్లై చేసుకుంటారు, వేసుకుంటారు. లేదంటే ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిచ్చేస్తున్నారు, అయితే తెచ్చి బిగిచ్చేసిన తర్వాత రేపు పొద్దున్న ఇప్పటి వరకు ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న బిల్లులు కట్టడానికే లబోదిబోం అంటున్నారు. ఇంకా దీనికి తోడు రెట్టింపు బిల్లులు వస్తున్నాయంటే ఇది ఓవరాల్గా ఎంత సమర్థించుకున్నా తప్పు నాది కాదు Jagan ది, తప్పు నాది కాదు అదానీది అని చెప్పి తప్పులు ఎవరి మీద నెట్టేసినా ఫైనల్గా ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ బాధుడు అనేది అయితే ప్రజలకి ఎంత చెప్పినా సరే అదే ఉండిపోద్ది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు ఎక్కువైనాయి అనేదే ఉండిపోద్ది. అలా రాకుండా ఉండాలంటే ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ బాధుడు వినియోగదారుడి మీద, ప్రజల మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.